హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మీకు ఓ మంచి పాటని పరిచయం చేయాలనిపించింది. ఎందుకంటే ఆ పాటలో ప్రకృతితో మమేకమైనటువంటి ఋతువులను ఇన్వాల్వ్ చేస్తూ ప్రేమ గురించి వివరించినటువంటి కవి వేటూరి సుందరరామమూర్తి. మరి ఆ సినిమా ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో. సినిమా పేరు naluguathambalata. మరి ఆ పాట మీకు ఈసరికే ఐడియా వచ్చేసి ఉంటుంది. chinukularali నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ నా ప్రేమ. ఈ పాట మీకు అందరికీ బాగా పరిచయమే. కాకపోతే ఇందులో ఉన్న సాహిత్యం మీరు ఒకసారి గమనిస్తే, చినుకు, ప్రేమ అనేది చిన్న అంశంతో మొదలవుతుంది. ఇక్కడ సముద్రం అనేది చినుకుతో మొదలవుతుంది అన్నట్టుగా చినుకుతో మొదలుపెట్టి ఆ తర్వాత నదిగా మారి, ఆ తర్వాత వరదలాగా పొంగి, ఆ తర్వాత సముద్రంలా కడలిగా కడలిగా పొంగి అని అంటే సముద్రంలా పొంగుతుంది ప్రేమ. అంటే కొద్దిగా చిన్నపాటితో మొదలై సముద్రం అంత ప్రేమ వచ్చిందని, ప్రేమని గొప్పగా చెప్పడానికి ప్రకృతిని ఉపయోగించుకుంటూ అందులో అందులోని ఋతువుల్ని బాగా ఉపయోగించినటువంటి కవి ఆయన. మరి అలాగే ఇందులో ఈ సినిమా డైరెక్టర్ ఎవరంటే జంధ్యాల గారు. ఆయన కూడా ఇక్కడ టేకింగ్ అనేది చాలా బాగా చాలా బాగా చూపించారు. ఆ పాట కానీ మీరు చూసి ఇలాంటి చాలా బాగా అర్థమవుతుంది. ప్రకృతిని బాగా అందంగా చూపించగలిగారు. ఏ సందర్భాన్ని బట్టి ఆ సందర్భాన్ని ఆయన కూడా ఆయన కూడా టేకింగ్ చాలా బాగా తీసుకున్నారు. మరి చినుకులు అంటే వర్షాకాలంలో వర్ష ఋతువులో మరి కురుస్తుంటాయి, అక్కడ ఆ ఋతువు ఉపయోగించారు. అలాగే తరువాత ఆకులు రాలే వేసవి గాలి నా ప్రేమ నిట్టూర్పులే అంటే ఇక్కడ ఆకులు రాలే ఆకులు రాలే ఋతువేది? శిశిర ఋతువు. ఈ శిశిర ఋతువు అక్కడ ఉపయోగించడం అనేది జరిగింది. అలాగే తరువాత హిమములారాలి సుమములై పూసి ఋతువులై నవ్వి మధువులై పొంగు నీ ప్రేమ నా ప్రేమ. శిశిరమైన శిథిలమైన విడిచిపోబోకుమా విరహమైపోకుమా. ఇలా హిమములారాలి అంటే ఇక్కడ హేమంత ఋతువు అనేది ఉపయోగించడం జరిగింది. సుమములై పూసి, సుమములు అంటే పువ్వులు, పువ్వులు పూయడము. అలాగే ఋతువుల నవ్వి మధువులై, మధు అంటే తేనె అని అర్థం ఉంది. అలాగే పాలు నీళ్ళు అనే అర్థం కూడా ఉంది. ప్రేమని ఆ రకంగా ప్రకృతిని ఉపయోగిస్తూ చాలా చక్కగా అందంగా వివరించడం అనేది జరిగింది. మళ్ళీ అలాగే ఋతువులు కూడా అన్నీ కూడా ఇందులో వాడడం జరిగింది. శిశిరమైన శిథిలమైన శిశిర ఋతువులో ఏంటి, ఆకులు రాలుతాయి. శిథిలమైనంటే కూలిపోవడం. ఏం జరిగినంటే చూడండి, అక్కడ ఆకులు రావడాన్ని కూలిపోవడంతో పోల్చడం. అలాగే ఏం జరిగినా కూడా ప్రేమ అనేది విడిచి పోబాకుమా అనేసి, అంటే విడిచిపెట్టి వెళ్ళిపోవద్దు అన్న రకంగా విరహమైపోకుమా అంటే బాధతో ఉండొద్దు అన్నట్టుగా చెప్పడం అనేది ఇక్కడ కూడా జరిగింది. తొలకరి కోసం తొడిమను నేనై అల్లాడుతున్నానులే. ఇక్కడ చూడండి, ఇక్కడ తొడిమ అంటే మొలకలు అనమాట. తొలకరిలో మొలకలు వస్తుంటాయి. అక్కడ కూడా ప్రకృతిని చాలా చక్కగా వినియోగించడం అనేది జరిగింది కవి. ఈ రకంగా ఈ పాట చాలా అర్థవంతంగా చాలా చక్కగా ఉంది. మరి మీరు కూడా ఈ పాటని విని ఆనందించగలరు. ఎందుకంటే పాట అనేది మనకి సంతోషాన్ని ఇస్తుంది. పాట మనకు బాధను కూడా, కొన్ని పాటలు బాధను కూడా కలిగిస్తుంటాయి, కొన్ని పాటలు నవ్విస్తుంటాయి, కొన్ని పాటలు జ్ఞాపకాలుగా గుర్తులుగా మిగిలిపోతుంటాయి, కొన్ని పాటలు మనకి మేలుకొలుపుని ఇస్తుంటాయి, కొన్ని పాటలు జోలపాటలుగా ఉంటాయి, కొన్ని పాటలు మనకు నేస్తాలు అవుతాయి, కొన్ని పాటలు మనకి గమ్యాన్ని చూపుతాయి, కొన్ని పాటలు ఏంటంటే మనకి కలలు కనేలా చేస్తాయి. కాబట్టి కొన్ని పాటలు ఏంటంటే కళాకారులుగా తయారు చేస్తాయి పాడే వాళ్ళని. ఈ రకంగా అలాగే పాటలు రాసే వాళ్ళని కూడా సాహిత్యకారులుగా తయారు చేస్తాయి. పాటకి ఎంత గొప్పతనం ఉంది. కాబట్టి ఈ మంచి పాటని మీరు ఎంజాయ్ చేస్తారని విని మీకు ఎప్పుడైనా వినాలనిపిస్తేనే, ప్రత్యేకించి కాదు. Thank you friends, నమస్తే.